ఢిల్లీలో జరిగిన ఎన్నికలని చూసుకొని అక్కడ ఫలితాలను చూసుకొని బీజేపీ నాయకులు అమితానంద పడుతూ ఉన్నారు ఢిల్లీలో జరిగిన ఎన్నికల్ని తెలంగాణతో పోలుస్తూ ఉన్నారు తెలంగాణ రాజకీయ రంగంలో ఎప్పటికి కూడా బీజేపీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశమే లేదు తెలంగాణ జనాభా ఉన్నటువంటి పరిస్థితి జనాభాలో తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి దృశ్య ఈ రాష్ట్రంలో ఎప్పటికి కూడా బీజేపీకి అలాంటి అవకాశం వచ్చే పరిస్థితే లేదు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి ఆరు గ్యారెంటీలు రైతు బంధు రుణమాఫీ ఇంధనమ్మ ఇల్లు రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ప్రజల గుండెల్లో ఇవాళ నానుతున్నటువంటి సందర్భాలు ఇంత చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీని ప్రజలు మరొకసారి గెలిపిస్తారని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు బీజేపీ నాయకులు కంటున్నట్లు పగటి కళలు కలలుగానే మిగిలిపోయే అవకాశం ఉంది ఇక కేటీఆర్ పరిస్థితి బీజేపీని అభినందించలేక లోపట ఆనందపడుతూ ఆయనకైనా ఊహాలోకంలో మాట్లాడుతూ ఉన్నాడు కేసీఆర్ కేటీఆర్ శకం ఈ రాష్ట్రంలో ముగిసింది కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి ఫలాలు వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అధికారులకు తీసుకొస్తాయి ఇదే మాదిరిగా దేశవ్యాప్తంగా కూడా రాను రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని చెప్పడానికి ఏమాత్రం అతిశాక్తి కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు దక్షిణ భారతంలో కర్ణాటకని తెలంగాణని కాంగ్రెస్ పార్టీని ఆదరించినారు భవిష్యత్తులో ఆదరిస్తారు